దైవం మానుష రూపేణ అన్నారు కదండి. భగవత్ సాక్షాత్కారము సహకారము మనిషి రూపంలోనే జరుగుతూ ఉంటుంది అంటారు కదండి. మేము ఈ మధ్యన యాదగిరిగుట్టకు వెళ్ళినప్పుడు సాక్షాత్ ఆ లక్ష్మీ నరసింహస్వామియే మనిషి రూపంలో వచ్చి మా కొరకు చమత్కారం చేశాడు అని మేము విశ్వసించే ఘటన ఒకటి జరిగిందండి. అవకాశము పరపతి ఉన్నా కానీ దైవ దర్శన సమయంలో అవి వినియోగించకుండా సాధారణ ప్రజతో మమేకమైపోయి క్యూలో నిలబడి దర్శనం చేసుకోవాలనే మనస్తత్వం ఉన్న మాకు కొండపై మేమున్న హరిత హోటల్ బయట నుంచుని ఉండగా దర్శనానికి వచ్చిన అశేష జనవాహినిని చూసి నిరుత్సాహపడుతుంటే వెనక నుంచి మీరు దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారా అనే గొంతు గంభీరంగా వినిపించింది. అవునండి అనగానే మీరు నడిచి గుడి ప్రవేశ ద్వారం వద్ద ఉండండి, నేను వస్తాను అన్న ఆయన మాటకు మేము యాంత్రికంగా తల ఊపడం, పదిహేను నిమిషాలలో ప్రవేశద్వారం వద్దకు చేరడం, అక్కడ ఉన్నట్టుండి మా వైపు కూడా చూడకుండా నాతో రండి అని ఆయన వచ్చి అనడం, మేము మంత్రముగ్ధులుగా ఆయన వెంట నడుస్తుంటే దేవాలయ సిబ్బంది, పోలీసులు, అర్చకులు తలుపులు తీసి పట్టుకుని ఆయనకు నమస్కారాలు చేస్తూ దోవ ఇచ్చేయడం, మమ్ములను స్వామివారి అంతరాలయంలో కేవలం వివిఐపీలకే లభ్యమయ్యే విధంగా మమ్ములను కూర్చోబెట్టి పదిహేను నిమిషాల పాటు మా గోత్రనామాలతో అర్చన, హారతి, ఆశీర్వచనము ఇచ్చి స్వామివారి శేషపూలమాలను మా మెడలో వేయడం టకటకా జరిగిపోయాయండి. తేరుకుని చూస్తే బహుశా అదృశ్యమైపోయాడా అన్నట్టుగా ఆయన ఆ చుట్టుపక్కల ఎక్కడా కనిపించలేదండి. మరి ఆయన స్వామి కాక మరి ఎవరై ఉంటారండి? దైవం మానుష రూపేణ. యాదగిరిగుట్ట నివాస శ్రీ గోదాదేవి లక్ష్మీ సహిత పంచరూప నరసింహ నమో నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.